మహిళలు ఎరుపు రంగు బొట్టునే ఎందుకు పెడతారో తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. మహిళలు ఎన్ని రకాలుగా అలంకరించుకున్న బొట్టు పెట్టుకుంటేనే వాళ్ళకు నిండుదనం వస్తుంది. మహిళల శరీరంలోని రకరకాల అవయవాలకు, అంగాలకు ఒక్కో దేవత లేక దేవుడు అధిపతులుగా ఉంటారు. నుదుటికి బ్రహ్మదేవుడు అధిపతిగా ఉంటాడు. బ్రహ్మదేవుడికి ఇష్టమైన రంగు ఎరుపు. అందుకే బ్రహ్మకు ఇష్టమైన ఎరుపు రంగును బొట్టుగా మహిళలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే నుదుటి ప్రాంతాన్ని సూర్యకిరణాలు అస్సలు తాకకూడదు. అందుకోసం కూడా నుదుటిన బొట్టు పెట్టుకోవాలని అంటారు. కానీ ఈ రోజుల్లో ఫ్యాషన్ పేరిట కుంకుమను పెట్టుకోకుండా ప్లాస్టిక్ బొట్టులను పెట్టుకుంటున్నారు. దాంతో దాంపత్య జీవితంలో కలహాలు వస్తున్నాయి అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. అనుకుని ప్రమాదాలు కూడా వస్తాయి. ఉంగరపు వేలుతో కుంకుమను పెట్టుకుంటే మానసిక ప్రశాంతత, శాంతి లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. మధ్య వేలితో పెట్టుకుంటే ఆయుష్ వృద్ధి చెందుతుంది. బటన వేలితో పెట్టుకుంటే అనూహ్యమైన శక్తి లభిస్తుంది. చూపుడు వేలితో పెట్టుకుంటే చెడు అలవాట్లన్నీ సమసిపోయి ఆధ్యాత్మిక చింతనతో ఉంటారు. కనుబొమ్మలున్న ప్రదేశాన్ని అభిముక్త క్షేత్రం అని పురాణాలు చెబుతున్నాయి. కనుబొమ్మల మధ్య కొంతమంది గంధం పెట్టి బొట్టు పెట్టుకుంటారు. ఇది చల్లదనాన్ని ఇస్తుంది. మనసుకు శరీరానికి చల్లదనం లభిస్తుంది. ఆధునిక పోకడలతో బొట్టు బిళ్ళలు కాకుండా కుంకుమ బొట్లు ధరించడం మంచిది అంటున్నారు జ్యోతిష్యులు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు, మీరు కూడా స్త్రీలు బొట్టు పెట్టుకుంటే ఎంత లాభమో, మనసుకు మానసికంగా ఎంత ఆనందంగా ఉంటారో, ఆయుష్ కూడా వృద్ధి చెందుతుందో మనకి ఈ వీడియోలో నేను చెప్పాను ఫ్రెండ్స్. అలాగే పాటించండి, పురాణ సంప్రదాయాలు చాలా మంచివి, వాటిని పాటించడంలో తప్పులేదు. Thank you for watching.